ఎనిమిది మందికో సీట్లట.
హ్మ్.
దర్శి ఒకటి, అట్లాగే చూస్తే
అవును. అవును. మొన్న ఆయన కూడా వైశాఖ ఎమ్మెల్సీగా జాయిన్ అయ్యాడు గదా! ఆయన వంశీకృష్ణ యాదవ్.
వంశీకృష్ణ యాదవ్కి, ఇట్లా చూసుకుంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకి.
హ్మ్.
ఇంకా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎంతమందికి వస్తాయంటే ఓ పదో పదిహేను వస్తాయి అనుకుంటా.
హ్మ్. హ్మ్. అంటే
కాకపోతే పెద్దగా అందుకనే ముందు జాగ్రత్తగానే బలమైనటువంటి వ్యక్తులు లేకుండా ఇప్పుడు ఏదో గుంటూరు కూడా అడుగుతున్నారట.
హ్మ్.
గుంటూరు పార్లమెంట్ స్థానం తోట చంద్రశేఖర్ మన చిరంజీవి ద్వారా చెప్పించింది ఏంటంటే, ఎట్లాగూ తెలుగుదేశానికి లేడు కదా గల్లా జయదేవ్, గుంటూరు సీటు తనకి ఇప్పించేటట్టయితే జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా తను పోటీ చేస్తానన్నాడని ఓ ప్రచారం జరుగుతుంది.
అవును. హ్మ్. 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 హుహు.
అయితే ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా లేరు, వీళ్ళకి మంచి కాంపిటీషన్ ఉంది. భాష్యం ప్రవీణ్ను తర్వాత నా దగ్గర ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ ఉంటే ఇప్పుడు భాష్యం ప్రవీణ్కి ఇవ్వడానికి రెడీ అవుతున్నారట.
హ్మ్. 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 హుహు. ఆ సీటు. ఈ ఉమ్మడి సభలు గనక ప్రారంభిస్తే ఆహ్, ఒక రాష్ట్రంలో ఏమన్నా మార్పులొచ్చేస్తాయా? ఇంతకుముందు
ఖచ్చితంగా సభ వచ్చినప్పుడు మార్పు ఉంటుంది. ఆ రోజున అక్కడంతా నిండుగా ఉంటుంది.
ఇద్దరు కలిసి. హ్మ్.
ఆ తర్వాత కార్యకర్తలో జోష్ వస్తుంది.
హ్మ్.
అది కొంత నెక్స్ట్ జనంలోకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది.
సీట్ల లెక్క తేలిన తర్వాత ఆ సభలు పెడతారు. ఒకవేళ ఈ లెక్క నచ్చకపోతే ఆ సభలు సక్సెస్ అవుతాయా అని?
ఏముండదండి, జనాల్ని పోగేయడానికి దాంతో ఏం సంబంధం.
లేదా? హ్మ్.
ఫ్రీగా వచ్చేవాళ్ళు కొంచెం తగ్గితే కనుక డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటారు, అందులో ఏముంది.
హ్మ్.
జనసేనకు వచ్చేవాళ్ళు పవన్ కళ్యాణ్ కోసం వచ్చేటువంటి వాళ్ళు డబ్బులు లేకుండానే వస్తారు, మిగతా వాళ్ళకి డబ్బులు ఇచ్చినే తెస్తారు, అది కామన్.
అవును. హ్మ్. రైట్ చూద్దాం లెక్క.